paduta teeyaga చల్లగా.
Sai Charan రానన్న. krishna chaitanya రచన, manisarma సంగీతం, Ranjit Rita పాడిన పాట Yuvatha అన్న సినిమా నుంచి కోటికొకటిగా అమ్మాయి. అమ్మ బడవా, అంత దూరం వచ్చావా, కోటికొకటిగా అమ్మాయి అన్నమాట. పాట అయ్యాక చెప్తాను ఈ సంగతి. కానీ
Kotikokatila Ammayi, కాటుక కన్నుల బుజ్జాయి, దిష్టే తీయాలే హారతి నీయాలే. Kotikokatila Ammayi, కాటుక కన్నుల బుజ్జాయి, దిష్టే తీయాలే హారతి నీయాలే. ఏంటో తెలియని హాయిరా, మరి చూస్తుంటే బాగుందిరా, పద పద మననా ఎద సొద విననా. ఓ జనవరిలో పొగ మంచులా, అది చూస్తుంటే మరి కంచులా, ఎదురెదురైనా తెలియని తపనా. ఓ ఓ ఓ కలిసి రావా నాకే అన్ని నిదురలో నీ తోడుంటే, తడిసిపోవా కళ్ళే నావి బయటపడదా ఓ వింతే. ఇంత దూరం వీచే గాలి ఎందుకోసం రావాలి, మంచువాన మాతో చేరి తడిసిపోతూ ఆడాలి. నీడైనా మేమొకటే అంటూ సాగెనా, తోడైనా మే కలిసుండాలని కోరనా. దిక్కుల్ని దాటిపోలేము, చుక్కల్ని తాకి రాలేము, ఒకటైన మేము విడిపోనే విడిపోము. నవ్వుని నవ్వుని నేనే కానా, నీ నవ్వుని నవ్వుని నేనే కానా, నవ్వుని నవ్వుని నేనే కానా, నీ నవ్వుని నవ్వుని నేనే కానా.
Kotikokatila Ammayi, కాటుక కన్నుల బుచ్చాయి, దిష్టి తీయాలే హారతి నీయాలే. ఏంటో తెలియని హాయిరా మరి చూస్తుంటే బాగుందిరా, పద పద మననా ఎద సొద విననా. ఓ జనవరిలో పొగ మంచులా అది చూస్తుంటే మరి కంచులా, ఎదురెదురైనా తెలియని తపనా. ఓ
ఈ పాటలో ఆ రచయిత తన అనుభూతిని చక్కగా చూపించాడు. ఆ పాటను నువ్వు చక్కగా ఆలపించావు. Very good.
Thank you.
తోడైనా మే కలిసి ఉండాలనే ఉంది, అది కాదు, తోడైనా మేం కలిసి ఉండాలని. ఆ ఇం వినపడలేదు. తెలుగు రాని వాళ్ళు పాడితే వచ్చే చిన్న ఇబ్బంది. తోడైనా మేం కలిసి ఉండాలని కోరనా, అది మేం కలిసి అది కొంచెం ఎక్కువగా అనాలి, అనకపోతే మేం కలిసి ఉండాలని వినపడదు అన్నమాట. అది నువ్వు అలా పాడాల్సిన అవసరం లేదుగా, మేం అనేది ఉండాలని నీకు తెలుసు, అయినా ఒరిజినల్ అలా ఉందని నువ్వు పాడేసావు. అది మేం అని అని అనే అను, తప్పేం లేదు. Your style of singing is so very nice. You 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 నువ్వు మనిషి ఆంగికంగానీ నీ యానిమేటెడ్ సింగింగ్ కానీ చాలా బాగుంటుంది.
Sai Charan ఈ వారం అద్భుత ప్రతిభా ప్రదర్శన చేశాడు. తనకి 5000 చెక్ ఎక్సో డిషైన్ వారు ఇస్తున్నది.
Kotikokatila Ammayi, కాటుక కన్నుల బుచ్చాయి, దిష్టి తీయాలే హారతి నీయాలే.
paduta teeyaga చల్లగా.